జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం చిల్వకోడూరు వద్ద ఓ కారు, ద్విచక్ర వాహనం ఢీకొన్నాయి. ప్రమాదంలో జగిత్యాల జిల్లా పోలీస్ డీసీఆర్బీలో పనిచేస్తున్న ఎస్ఐ శ్వేతతో పాటు ద్విచక్ర వాహనంపై వాహనదారుడు దుర్మరణం చెందాడు. అర్నకొండ నుంచి జగిత్యాలకు ఎస్ఐ శ్వేత కారులో వెళ్తుండగా ఎదురుగా వస్తున్న ద్విచక్ర వాహనం ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో ఇద్దరూ అక్కడికక్కడే మృతి చెందారు. కారు రోడ్డు కిందకి దూసుకెళ్లి ఓ చెట్టును ఢీకొట్టింది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. మృతదేహాలను జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.